అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన దృశ్య కవిత గానలహరి కార్యక్రమం చాలా అద్భుతంగా కొనసాగుతుంది. మిత్రుల సహకారంతో వారి కవితల్ని అందంగా చిత్రీకరించి వారి కవితని స్పష్టంగా చదువుతూ నాకు పంపిస్తూ కార్యక్రమాన్ని రెండు సంవత్సరాల పైగా సజావుగా సాగేలా ప్రతి ఒక్కరూ నాకు తోడ్పాటును అందిస్తూ, అలాగే నేటి కవిత అడ్మిన్కు చాలా చాలా ఆనందాన్ని ఇస్తూ ఇలా మన కార్యక్రమాన్ని కొనసాగేలా చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అంశం మౌనశిల. మనసు మౌనంగా ఉండిపోతే అదే మనిషికి శిలలా ఒక రూపాన్ని ఇస్తుందేమో. ఇదే అంశంగా మౌనశిల అన్న అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపికైన వాటితో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరిస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించుకునేలా మనకు అన్ చేయూతనందిస్తూ మన సమూహ ముందుకు నడుపుతున్న గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలోకి ఈరోజు కవులకు కవయిత్రులకు ఆహ్వానం పలుకుతాం. మౌనశిల అంటూ వారి కవితల్ని వినిపించిన తీరు చాలా అద్భుతం. ఆ కవితల్ని విందాం, విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక మౌనముని. గలగల పారే గోదారి లాంటి నన్ను నీ మాటల తూటాలతో చలనం లేని నిశ్చల తటాకాన్ని చేసావు. వెండి వెన్నెలలు కురిపించే మనసున్న నన్ను గుండె లోతుల్లో తడి ఆరిపోయేలా చేసి ఏ దిక్కు లేని ఎడారి భూమిని చేసావు. మాటల్లో సప్తస్వరాలు పలికిస్తూ మనోరంజకంగా భాషించే నన్ను మనసు మూగబోయేలా చేసి మాటలు రాని మౌనమునిని చేసావు. చిత్రమైన నీ సాధింపుతో అచేతన స్థితిలోకి జా నా మది జారిపోయి చలనం లేని శిలనై నిలిచాను. కానీ నీ మనసును మారు తరచి చూడు, స్తబ్దత సంద్రంలో మునిగిన మౌనశిలను నేడు. ధన్యవాదములు.
దండు ఆంజనేయరాజు, దుబాయ్ యుఏఈ నుండి. నా కవిత. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడటం లోక సహజం. అన్నీ తెలిసిన అమ్మ, అపురూపమైన అమ్మ, కష్టాలు కన్నీళ్ళు ఎన్నెన్ని ఉపద్రవాలు వచ్చినా తనలోనే దిగమింగుకుంటూనే తనలోనే దిగమింగుకునే మౌనశిల అమ్మకాక మరెవరు ఉంటారు? దిగమింగుకునే మౌనశిల అమ్మకాక మరెవరు ఉంటారు? మాతృమూర్తి నవమాసాలు రక్తమాంసాలు పంచుతూ గర్భధారణలో ఉన్నప్పుడు చిచ్చరపిడుగులు డొక్కల్లో తన్నిన మమతల కోవెలుగా మాతృహృదయంతో మౌనశిలగా భూమాతకి చేరుస్తుందండోయ్ అమ్మ. తడియారని శిశువు చనుబాలతో ముద్దు మురిపాలతో ఎన్నెన్ని సపర్యలు చేస్తే చిరుప్రాయం నుండి రెక్కలు తొడిగి రివ్వురువ్వున నింగిలోకి ఎగిరిపోయేటట్టు రివ్వురువ్వున నింగిలోకి ఎగిరిపోయేటట్టు సిరులొలికే శిల్పంగా మార్చి తను మాత్రం అమ్మ తను మాత్రం మౌనశిలగా మిగిలిపోతుందండోయ్. అమ్మకేమీ తెలియదన్నా అన్నీ తెలిసినా తనకేమీ తెలియనట్టు అమ్మ మౌనంగానే మూగ మనసుతోటే జీవితాంతం రాజీలేని అమ్మగా మిగిలిపోయి రాజీలేని అమ్మగా మిగిలిపోయి మౌనశిలగానే చిట్ట చివరికి చిట్ట చివరికి చితిమంటల్లో రేణువైపోతుందండోయ్ అమ్మ. ధన్యవాదములు. ఇట్లు దండు ఆంజనేయరాజు, దుబాయ్ యుఏఈ.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం మౌనశిల. శీర్షిక మౌనిశిల. మౌనం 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 అలాగే కొనసాగితే కొంతకాలానికి మంచుగడ్డ. కరిగితే మాట ముచ్చట, సంతోషం దుఃఖం. కరగడం మరిస్తే కఠిన శిల. కడుపుల సలసల మరుగుతూ ఉంటే బద్దలైతుంది ఏదో ఒకనాడు అగ్నిపర్వతంలా. అంతవరకు కనిపిస్తుంది మౌనశిలగానే. ఎంత బానిసత్వంలో ఉన్నా జీవమున్నదంటే విసుగు పరాకాష్ఠకు చేరితే చలనం అవుతుంది సుడిగాలి. మెత్తని మౌనశిలలు ఉలితాకిడికి లొంగుతాయి శిల్పి చాతుర్యానికి. మొండి బండరాళ్లను లొంగదీస్తే రోళ్ళుగా, ఇసుర్రాళ్ళుగా, బడి గుడి మెట్లుగా, వాకిట్లో పెరట్లో పార్కుల్లో నడకబండలుగా ఉపయోగపడతాయి, ఉద్ధరిస్తాయి. మనుషుల మాటే ప్రశ్నార్థకం ప్రశ్నార్థకం. విగ్రహాలన్నీ మౌనశిలలే. అత్యంత మానవత్వాన్ని దైవత్వాన్ని సంతరించుకున్న విశ్వాసాలు. అవి కదిలి రాకపోవచ్చు, కదిలిస్తాయి ఆలోచన ధోరణులను.
వెలిగిస్తాయి మానవత్వపు దీపాలను. కారుణ్యం కరుగుతుంది వెన్నలా. నమ్మకం గుడ్డిగా మూఢత్వంగా మారితే మతాల అడవిలో రగులుతుంది చిచ్చు. తటస్థంగా ఉన్నవారిని కూడా లాగుతాయి ఎటోవైపు యుద్ధరంగంలోకి. తప్పు మౌనశిలలది కాదు, మూర్ఖత్వం పరాకాష్ఠకు చేరడమే. మౌనశిలల మధ్య సందు దొరికితే మొలకెత్తవచ్చు రావి మర్రి విత్తనాలు. పచ్చదనం రుచి తెలిస్తే విస్తరిస్తాయి, నీడనిస్తాయి. నిజమే, పలుకలేని మౌనశిలలు కూడా పాఠాలుగా నిలుస్తాయి గ్రహిస్తే, పాఠాలుగా నిలుస్తాయి గ్రహిస్తే. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో మౌనశిల అనే అంశానికి నా కవితా శీర్షిక మాటరాని మౌనమై. ఓ మహిమాన్విత శిల్పి, బ్రహ్మను మించిన బొమ్మను చెక్కిన మానవ శక్తి, కొండలలో పుట్టి బండరాయిలా నిలిచిన నన్ను అపురూప సుందరిగా తీర్చిదిద్దావు. నీ మనసునే ఉలిగా చేసి నన్ను మలిచావు. నా అంగాంగానికి నీ అమలిన శృంగారాన్ని అలది అపురూప అందాల రాశిని చేశావు. సుకుమార సౌందర్య రాశిగా నిలిపావు. కనులలో కలువలు పూయించావు. విరుల పరిమళాన్ని మేనంతా పూశావు. అణువణువున మణిమాణిక్యాల మెరుపులు పొదిగావు. సహజ ప్రకృతి కన్యగా నన్ను సృష్టించావు. నన్ను అపురూపంగా మలచుకున్న నీ చేతులలో ఆప్యాయతని, నీ చూపులలో ఆరాధనని సంజీవిని చేసి జీవం పోయి, లేకుంటే నీ దానిని నేనని, నిన్నే ఆరాధిస్తున్నానని చెప్పలేక, మనసు విప్పలేక మౌనశీలగా మిగిలిపోతాను. మాట రాని మౌనమై పొగులుతాను. నాకు ఈ అవకాశం కల్పించిన గురువులకి ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు కే మంజుల. అంశం వచ్చేసి మౌనశిల. శీర్షిక వచ్చేసి అవును భరించే శిలనే. అవును తాను భరించే శిలనే. అన్నీ భరించే భర్త బాధలో కూడా తానే పాలు పంచుకొని చిరునవ్వుతో కుటుంబం కోసం పసుపు కొమ్ము కట్టుకొని తాలిబొట్టునిచ్చే మౌనశిలనే. పుట్టినింట్లో గారాబంగా పెరిగి మెట్టినింట్లో ఒక్కొక్క మాటల ఉలి చెక్కులకు రాటుదేలిన శిలనే. పాలిచ్చి పెంచిన పసికందులు పెరిగి పెద్దయ్యాక విసిరిన మాటల తూటాలకు గుండె రాయిలా మారిన శిలనే. ఆఖర అనాథాశ్రమ గుడిలో శిలామూర్తికి తన వారు బాగుండాలని అందరి మాటల టెంకాయ దెబ్బలు భరించే శిలనే. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, హస్తినాపురం, హైదరాబాద్. నేటి కవిత అంశము మౌనశిల. నా కవితా శీర్షిక మౌనవ్రతం. గలగలపారే సెలయేరు జరజర అంటూ తాకును బండను, కదలని మెదలని బండరాయి నిలుస్తుంది సంగీతానికి సాక్ష్యంగా, మౌనవ్రతమే దీక్షగా. చేయని నేరానికి తల వంచి పతివేసిన శిక్ష, పలకలేక పడి ఉన్న శిల. మౌనవ్రతంలో నారి రాముని స్పర్శతో స్త్రీగా మారి శాపానికి సాక్షిభూతం, ఆడపిల్లకు వద్దు అంతటి సత్కారం. అశోక వృక్ష ఛాయలో పట్టిన మౌనవ్రతం, అవసరం వస్తే గరిక ప్రయోగం, ఔచిత్యానికి ప్రమాణం. కరగని కఠిన శిల సైతం నీటి తాకిడిని అరిగిపోవును, ఇది ఖాయం. కరగని కఠిన శిల సైతం నీటి తాకిడికి అరిగిపోవును, ఇది ఖాయం. కోరుకున్న కోరికలకు మౌనంతోనే సమాధానం, శిలారూపమే సాక్షాత్కారం. ఎందరికో భక్తి వల్ల లభించిన విద్యా వైదుష్యం. గుడిలో దేవుడైనా కాదు కాదు, ఏకలవ్యుని దీక్షకు వరమిచ్చిన గురువు కుయుక్తి. ఆచార్య జగత్తుకే విష వలయ పునాది. దగ్గాలి పక్షపాత వైఖరి. మౌనవ్రతమే గెలిచిన దినం, గురువే బలి చేసిన వైనం. మరవదెప్పుడు దగాపడ్డ జాతి మనం, మరవదెప్పుడు దగాపడ్డ జాతి మనం. వద్దురా ఇలాంటి ప్రమాదం, కావాలి అందరికీ మోదం, పొందాలి అందరి ఆమోదం. మౌనశిలగా ఉంటే మేలు, కొట్లాటలు తగ్గి జగతికి కలుగును మేలు. చేతులతోనే చేతుల్లోనే ఉంది అభివృద్ధి పాలు, చేతులలోనే ఉంది అభివృద్ధి పాలు. నమస్కారం. మీ సీతాలక్ష్మి.
నేటి కవిత గురువర్యులు, సాహితీ మిత్రులందరికీ నమస్కారాలు. సావిత్రి రంజల్కర్, నవీ ముంబై. ఈ వారం అత్యుత్తమంగా ఎన్నిక కాబడిన నా కవితా శీర్షిక ధీరను నేను. బండరాయిని మొండిరాయిని మాటలు రాని మౌనశిలనైనా కళాత్మకతకు నిదర్శనంగా, తరతరాల చరిత్రకు వారసతగా, ప్రకృతి వైపరీత్యాలకు చలించని ధీరను నేను. ఉలితాకిడికి ఉలిక్కి పడకుండా పొందికైన శిల్పంగా మారి మీ అందరి కనులకు విందుగా, స్థాపత్య కళకు ముడిసరుకునై వారి నైపుణ్యానికి భళా అనిపించే ధీరను నేను. మట్టిలో మాణిక్యాన్నై మట్టిలో మాణిక్యాన్నై వెలుగుతూ, అందమైన ఆభరణాలలో మెరుస్తూ, మగువల మనసులు దోస్తూ, దేవీ దేవతల రూపంలో మీ అందరిచే పూజించబడే విష్ణురూప శాలిగ్రామ ధీరను నేను. తరులు ఝరులకు ఆధారంగా స్వాగత శిలా తోరణాలు, వేయి స్తంభాల శిల్పకళలకు రాజసంగా సప్తస్వరాలు పలికించి నవరసాలు ఒలికించే మలయమారుత సమీరంగా మౌనశిలనై మీ ఇంటి పునాది రాయిగా నిలిచే ధీరను నేను. మౌనశిలనై మీ ఇంటి పునాది రాయిగా నిలిచే ధీరను నేను. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు నమస్కారం. నేటి కవితలో మౌనశిల అనే అంశానికి నా యొక్క కవిత స్థపతిని నా కవిత వినిపిస్తాను. నీవు మలచిన శిల్ప సుందరి అజంతాలో అందములుకగా, నీవు మలచిన శిల్ప సుందరి అజంతాలో అందములుకగా, నీవు కూర్చిన ఎల్లోరా శిల్పమంజరి, నీవు కూర్చిన ఎల్లోరా శిల్పమంజరి, రసజ్ఞతకు రూపమై మౌనానికి భాషయై, రసజ్ఞతకే రూపమై మౌనానికి భాషయై, సంజ్ఞ భంగిమ భావమై, సంజ్ఞ భంగిమ భావమై, ప్రపంచ కళా వారసత్వమై విలసిల్లుచునుండ. నీవు చెక్కిన గుహలు మూర్తులు, నీవు చెక్కిన గుహలు మూర్తులు శతాబ్దాల చరితకర్థం దర్పణమ్మై నిలువెత్తుగా నిలచి వెలయా. నీవు పేర్చిన పాలరాతి శిలాశిల్పాలు తాజ్మహల్కు రూపమై, నీవు నేర్చిన పాలరాతి శిలాశిల్పాలు తాజ్మహలు రూపమై, ప్రేమకే ఒక గుర్తుయై భువిని ధృవతారయై మెరయుచుండా. నీవు తీర్చిన శిల్పమే దైవమై, నీవు తీర్చిన శిల్పమే దైవమై, పూచందన ధూపదీప నైవేద్య సహిత నిత్య పూజితై, పూచందన ధూపదీప నైవేద్య సహిత నిత్య పూజితై విలసిల్లుచునుండా. నీవు నిల్పిన శిలాకంబము అమరవీరుల స్మారకమ్మై, నీవు నిల్పిన శిలాకంబము అమరవీరుల స్మారకమ్మై, ఆత్మత్యాగపు ఘనతయై నిత్య నివాళులందుకొనగా, ఆత్మత్యాగపు ఘనతయై నిత్య నివాళులందుకొనగా, స్థపతి నీవు మాత్రం మౌనశిలవై మూలబడి, స్థపతి నీవు మాత్రం మౌనశిలవై మూలబడి అనామకుడై ఒదిగియుందు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రశాంతి రేవూరి, కొంపల్లి, హైదరాబాద్. నా మాకు ఇచ్చిన అంశము నేటి కవిత కోసం మౌనశిల అనే అంశం ఇచ్చారు. దానికి నేను రాసిన శీర్షిక కాక తప్పదు. కవితలోకి వెళ్దాం. మౌనశిల వెనుక ఎంత కథ, తనకు మాత్రమే తెలిసిన వ్యధ, ఏళ్ల తరబడి మార్చిన వారి సంతోషం వెలకట్టలేనిది. ఏళ్ల తరబడి మార్చిన వారి సంతోషం వెలకట్టలేనిది. అవమానాలు, వివక్షలు, మాటలన్నీ మౌనంగా మార్చే క్రూర మృగాలు నిరంతరం నిస్తేజం. బానిసత్వం ఈనాటిదా, మౌనశిల ఈనాటిదా? బానిసత్వం ఈనాటిదా, మౌనశిల ఈనాటిదా? తరతరాలుగా కుటుంబ ఆస్తిగా కొన్ని మౌనశిలల తయారీ. తరతరాలుగా కుటుంబ ఆస్తిగా కొన్ని మౌనశిలల తయారీ. తరాలు మారినా మౌనశిలల జీవనాలలో మాటా మంతికి లేదే చోటు. పని పాటుకు మాత్రమే చోటు. పని పాటుకు మాత్రమే చోటు. ప్రాణం లేని మౌనశిల ఎన్ని ఉలిదెబ్బలకైనా తట్టుకుని శిల్పి ఇష్టప్రకారమే తయారవ్వవచ్చు. ప్రాణం లేని మౌనశిల ఎన్ని ఉలిదెబ్బలకైనా తట్టుకుని శిల్పి ఇష్టప్రకారమే తయారవ్వచ్చు. ప్రాణంతో ఉన్న కట్టుబానిసలు ప్రాణంతో ఉన్న కట్టుబానిసలు మౌనశిలలుగా మారి అవతలి వారి కఠినత్వం తట్టుకోవలసిందే. మౌనశిలలుగా మారి అవతలి వారి కఠినత్వం తట్టుకోవలసిందే. వివాహం అర్థం అలాగే తెలిపే కొన్నిళ్లలో, కొన్ని జీవితాల్లో. వివాహం అర్థం అలాగే తెలిపే కొన్నిళ్లల్లో, కొన్ని జీవితాలలో. ధన్యవాదాలు, నమస్కారాలు.
అందరికీ నమస్కారం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి నుండి. ఈ వారం మౌనశిల అన్న అంశానికి నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపికవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని ఇచ్చిన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నా ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ నా కవితని చదివి వినిపిస్తాను. అంశం మౌనశిల. శీర్షిక మౌనశిలగా మారిపోయా. అందాన్ని ఆస్వాదించిన ఆ మనసు నేడు మౌనశిల. మది మదిని చల్లని వింజామరై తాకిన హృది నేడు మౌనశిల. రాళ్లను రత్నాలుగా మార్చి ఆ వెలుగును చూడాలని కలలుగన్న కళ్ళు నేడు చలనాన్ని మరిచి మారినవేమో శిలగా. మంచిని ఖడ్గంగా ధరించి అన్యాయాన్ని తెగనరికి ఆ దరికి దారులు వేయాలన్న సత్సంకల్పాన్ని స్వార్థం, కుటిలం, ద్వేషం, అసూయలు మింగేస్తే మనిషినే మౌనశిలగా మారిపోయా, కానరాని సత్యాన్ని కనిపెట్టలేక, మరణించిన ధర్మాన్ని మరి బ్రతికించలేక. నాకు ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్ జిల్లా. ఈరోజు కలంగలం విభాగంలో వారిచ్చిన అంశము మౌనశిల. అత్యుత్తమగా ఎన్నుకోబడిన నా కవితను వినిపిస్తాను. నా శీర్షిక పేరు అందరికీ శ్రేయస్కరం. మాటాడని ఓ మౌనశిల మనకు నేర్పును ఎన్నో ఇలా. ప్రతి శిలకుండును ఓ గుణం, ప్రతి శిలకుండును ఓ గుణం, పా పుత్రం రోలు విసురు రాళ్ళు తెలిసి వాడుకొనుటే ఓ కళ. శిల శిలకు సహజ తత్వం, శిల శిలకు ఓ సహజ తత్వం, ఉలికే తెలియను ఆ ధర్మం. శిల్పి చేతిలోని నిపుణత్వం మలచున సుందర విగ్రహం, ఉద్భవించి ఓ దైవ స్వరూపం మొలపించును ఓ భక్తి తత్వం, మొలపించును ఓ భక్తి తత్వం. మౌనంలోని గొప్పతనం తెలిసిన బతుకే ధన్యం. నేర్పును ఎంతో సహనం, చూపును జీవన మార్గం, తెలిసిన జన్మయే సఫలం. మౌనమే దేవుని భాష, మౌనమే దేవుని భాష, అందుకే గుడిలో జనం. లేనిచ ఉందా వెళ్ళే ధైర్యం, విప్పిన చేసిన తప్పుల చిట్టా, చెప్పిన కావలసిన వస్తువు లెక్క. అందుకే శిలా మౌనమే అందరికీ శ్రేయస్కరం. అందరికీ ధన్యవాదములు. ఇంత చక్కటి అవకాశం కల్పించిన గురుతుల్యులకు మరియు అడ్మిన్ లక్ష్మి గారికి, పత్తిపాటి రూపలత గారికి ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజ్గిరి, హైదరాబాదు. ఈ వారం అంశము మౌనశిలకు గాను నా కవిత లెక్కలేనంత ప్రశాంతత.
అది కదలని శిలనే కావచ్చు, మాట్లాడని మౌన రాయే అవ్వచ్చు. ఎన్ని భాషలు వచ్చునో దానికి, ఎన్నింటికి అర్థాలు చెబుతుందో అది. చదివే మనసు ఉండాలి కానీ ఎన్ని పేజీలనైనా తిప్పి చదివిస్తుంది. చూసే చూపుండాలి కానీ ఎన్ని రంగులనైనా చూపిస్తుంది. పరిశోధించే మనసుండాలి కానీ ఎన్ని రాజుల చరిత్రలనైనా చెబుతుంది. అడిగితే మన కోసం వెన్నలా కరిగి తన మనస్సును విప్పి చూపిస్తుంది. నిప్పులా మారుతుంది అప్పుడప్పుడు, నిజాలనే చెబుతుంది ఎప్పుడు. ఎన్ని మాటలకో అర్థాలు చెబుతుంది, ఎన్ని భాషలకో భాష్యాలు రాస్తుంది. తనను తాను మలుచుకొని శిల్పంలా మారుతుంది. దేవతలా కదలక నిలబడుతుంది. మనం చెప్పినవన్నీ వింటుంది. తాను మౌనదేవతే దేవతై పూజకు నిలుస్తుంది. మనం నమస్కారాలు చేస్తే చూస్తుంది. తాను నిండా దండలు వేయించుకుంటుంది. మనం వంగి వంగి దండాలు పెడితే తీసుకుంటుంది. ఇంత వండి భక్తితో తన ముందు ఉంచితే తినడానికి మనకింత ప్రసాదం ఇస్తుంది. మనం కళ్ళు మూసి ఒక్కసారి మొక్కితే మనసుకు లెక్కలేనంత ప్రశాంతత ఇస్తుంది. అందరికి నమస్కారం.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ తుంబూరు జగన్మోహన్. డిసెంబర్ ముప్పై తేదీన మౌనశిల అనే అంశానికి కల నిజమవుతుందా అన్న శీర్షికతో నేను రాసిన నా కవిత. హృదయ దీపం ఆరిపోకుండా అరచేతులను అడ్డుగా ఉంచినదెవరు? వెలుగుతున్న దీపాన్ని కాలితో కర్కశంగా తన్నినదెవరు? బీడు మనసులో ప్రేమ మొలకెత్తించినదెవరు? ప్రేమ నింపుకున్న గుండెను ముక్కలు చేసిందెవరు? ఏది నిజమో ఏది అబద్ధమో సందిగ్ధంలో గుండె వేగంగా కొట్టుకుంటుంది. మనసంతా వేదనతో నిద్రపోయిన శరీరాన్ని వదిలి ఆలోచనలే తోడుగా విచ్చలవిడిగా తిరుగుతుంది. భాషలన్నీ మూగభాషలేనా? ఆ చూపుల వెన్నెలలేవి? వెలుగులన్నీ ఎత్తులేనా? ఆ నవ్వుల ముత్యాలేవి? మెరుపులన్నీ ఉత్తవేనా? ఆ తీయని మాటలేవి? తేనె పూసిన కత్తులేనా? కఠినశిలను ప్రేమిస్తే కరుణిస్తుందా? కవిత రాసి తపిస్తే కల నిజమవుతుందా? కఠినశిలను ప్రేమిస్తే కరుణిస్తుందా? కవిత రాసి తపిస్తే కల నిజమవుతుందా? ప్రేమ హృదయం మౌనంగా రోదిస్తుంది. కన్నీరింకిపోయి మౌనశిలగా మారిపోయింది. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు విజయకుమారి. నేటి కవిత అంశం మౌనశిల, శీర్షిక రాగసుధ. కాలం మారిన ఎండకు ఎండుతూ వానకు నానుతూ, కాలం మారినా ఎండకు ఎండుతూ వానకు నానుతూ ఏ అనుభూతిని ఎరగక తానుండు కదలక మరి మెదలక. ఓ కళారాధకుడు కన్ను పడినా తన చేతితో ఆర్తిగా నతడు తడిమినా తన కళా నైపుణ్య మెలకువలతో అట్టి శిలను శిల్పంగా మార్చువేళ ఆ శిల్పి శిలకు సజీవ రూపం అందించ దాని తీరుతెన్నులే మారిపోగదా. శిల్పి చేబూనిన ఉలి చప్పుడుకు శిల శ్వాసిస్తూ ఊపిరి పోసుకుని గువ్వలా కువకువ గువ్వలా కువకువల రాగాలు తీయు ఒక అపురూప లావణ్యవతిగా ఈ అందాల సౌభా సౌధామిని సొబగులతో మరుల బాణాలు విసురుతూ సొగసు వీణలు మీటుతూ స్వర జరిగా సరస రాగాల తీస్తూ కాలి ఎందలు గల్లు గల్లుమన మన హృదయ లయల జతుల గతుల జల్లుమన మనని మనమే మరిచి తను పలుకకనే మనతో పలికించు, తా వెల్లువైన భావాలతో సంధించు, తనివి తీరని తన్మయానందంతో మునకలేయించు. సోకుల తావితో మనని పులకింపచేస్తూ ఈ సుందరి నర్తించును నటన మయూరిల తన చూపులతో మనని కదలనీక కట్టి పడేసును మన్మథ చాపంలా మనని మించిన అందంతో. ధన్యవాదాలు.
విన్నారు కదండి, మౌనశిల అన్న అంశానికి చక్కటి కవితల్ని అందించిన మన కవిమిత్రులకు శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చేవారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయడం మరవద్దు. వచ్చేవారం మరొక కొత్త అంశంతో కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్తే.